సాయిరామ్. ఈరోజు కొంచెం అంటే ప్రతి వీడియోకి కొన్ని కామెంట్స్ అంటూ వస్తుంటాయి కదా, ఈరోజు కొంచెం ఒక ఒక కామెంట్కి నేను ఆన్సర్ చేయబోతున్నాను. ఒకరు ఎలా అడిగారంటే, సార్ నమస్కారములు, మా తూర్పు ఫేస్ ఇంటికి భీములు వేసేటప్పుడు ఉత్తర వాయువ్యంలో భీములు పెంచి దాని మీద bathroom కట్టి అందులోనే సెప్టిక్ ట్యాంక్ తీసాము, అది దోషమా తెలుపగలరు. అంటే దీని అర్థం ఏంటంటే, పాపం వాళ్ళు కట్టేప్పుడు వాళ్ళ ఇల్లు తూర్పు ఫేసింగ్, అంటే వాళ్ళకి రోడ్డు తూర్పులో ఉంది. ఉత్తర ఖాళీ స్థలంలో భీములు వేసేటప్పుడు అంటే ప్లింత్ భీమ్, అది భీములు వేసేటప్పుడు అంటే మనం రూప్ భీమ్ అనుకుంటాం, కానీ వాళ్ళ అర్థం ఏంటంటే పాపం ప్లింత్ భీమ్ వేసేటప్పుడు bathroom కట్టుకోవడానికి ఉత్తర ఖాళీ స్థలంలో వాయువు వైపు పెంచారు, దానిపైన bathroom కట్టుకొని కింద సెప్టిక్ ట్యాంక్ కట్టారు. అంటే ఇక్కడ ఉత్తర వాయువ్యంలో bathroom కట్టుకొని సెప్టిక్ ట్యాంక్ కూడా ఉత్తర వాయువ్యంలో కట్టుకోవడం జరిగింది. ఇది దోషపూరితం, అలా కట్టుకోకూడదు. దీనివల్ల ఏంటంటే ఇంటికి ఉత్తర వాయువ్యం పెరిగిన దోషం ఏర్పడుతుంది, ఉత్తర వాయువ్యం కప్పేసిన దోషం ఏర్పడుతుంది, ఉత్తర వాయువ్యం ఈశాన్యం కంటే కూడా డౌన్ అవుతుంది.